అధీరా అడిగిన క్వశ్చన్కి రాజీవ్ నవ్వడంతో ఆడపిల్లను అడ్డం పెట్టుకుని తప్పించుకునే చీప్ క్యారెక్టర్ తనది కాదని అతనికి చురక అంటిస్తూనే తనతో పాటు ఆఫీసర్ జ్యోతిని కూడా వదలడానికి ఒక విలువైన వస్తువు ఇస్తానని అధీరాకి రివర్స్లో డీల్ ఆఫర్ చేశాడు సాగర్. అతని మాటలకి ఆశ్చర్యపోయిన అధీరా, నీ దగ్గర ఉన్న అంత గొప్ప వస్తువు ఏంటి? అది మీ ఇద్దరి ప్రాణాల కంటే విలువైందా అని క్యూరియస్గా అడిగాడు. నీ ప్రశ్నకు సమాధానం నేనిచ్చిన వస్తువు చూసి నువ్వే తెలుసుకో అంటూనే గౌతమ్ ఇచ్చిన రింగ్ బయటకు తీసి అధీరాకి చూపించాడు సాగర్. ఆ రింగ్ చూసిన అధీరా షాక్తో నోరు తెరిచాడు. ఒక్క క్షణం అతని కళ్ళల్లో కలిగిన కలవరం గమనించిన సాగర్ వెంటనే అలర్ట్ అవుతూ, ఎస్, నా గెస్ కరెక్ట్. ఈ రింగ్ చాలా వాల్యుబుల్. దాని విలువ గౌతమ్కి కూడా తెలియక నేనడిగిన వెంటనే ఇచ్చేశాడు. ఇప్పుడు ఈ రింగ్ యూజ్ చేసుకుని నేను ఇక్కడి నుండి బయటపడాలి అనుకుంటూ అధీరా ముఖంలో మారుతున్న రంగులను గమనించడం మొదలుపెట్టాడు సాగర్. కాసేపటికి షాక్ నుండి బయటకు వచ్చిన అధీరా, ఏయ్, ఈ రింగ్ నీకెక్కడ్నుంచొచ్చింది? కొంపతీసి ఎక్కడైనా దొంగతనం చేశావా అని తడబాటు కప్పిపుచ్చుకుంటూ అడిగాడు. ఆ మాటకి అధీరా వైపు సూటిగా చూస్తూ, నీకు నిజంగా ఈ రింగ్ ఎవరిదో తెలీదా? అందుకే నీలో నువ్వే కంగారు పడుతున్నావా అని ప్రశ్నించాడు సాగర్. నేనేమీ కంగారు పడటం లేదు. నీ అంతట నువ్వే ఏదో ఒకటి ఊహించుకుంటే మర్యాదగా ఉండదు. సరే, నిన్ను కొన్ని విషయాలలో ఇంట్రాగేట్ చేయాలి. నువ్వెళ్ళి ఆ గదిలో కూర్చో అని సాగర్ను తన క్యాబిన్లోకి పంపించి డబ్బు ఇవ్వడానికి సిద్ధంగా లేని రాజీవ్కి శిక్షగా అతని కాళ్ళు చేతులు నరికి నదిలో ముసళ్ళకి ఆహారంగా వెయ్యమని తన మనుషులకి ఆర్డర్ వేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అధీరా. అదంతా విన్న రాజీవ్ భయంతో పిచ్చి పిచ్చిగా కేకలు వేసి అధీరా మనుషుల చేతిలో తన్నులు తినడమే కాకుండా చీకటి గదిలో బంధింపబడ్డాడు. కాసేపటి క్రితమే స్పృహలోకి వచ్చిన ఆఫీసర్ జ్యోతి కళ్ల ముందు జరుగుతున్నదంతా చూసి షాక్ అయ్యింది. కాని అధీరా క్రూరత్వం తెలిసి ఎదిరించలేక సైలెంట్గా ఉండిపోయింది. కాసేపటికి తన గదికి వచ్చిన అధీరా, నేను మళ్ళీ అదే ప్రశ్న అడుగుతున్నాను. నాకు కేవలం నిజం మాత్రమే కావాలి. నువ్వు అబద్ధం చెప్పాలని ట్రై చేస్తే నా చేతిలో చచ్చిపోతావు. ఇందాక నువ్వు ఇచ్చిన రింగ్ ఎక్కడిది? అది నిజంగా నీదేనా అని మనసులో కలుగుతున్న కంగారును అణుచుకుంటూ అడిగాడు. అవును, ఆ రింగ్ నాది కాకపోతే నా దగ్గరికి ఎందుకు వస్తుంది? ఇంత చిన్న విషయం కూడా నీకు తెలీదా? ఇప్పటికైనా నేనెవరో నీకు తెలిసింది కదా. ఇకనైనా విడిచిపెట్టే ఉద్దేశ్యం ఉందా లేదా అని గంభీరంగా అడిగాడు సాగర్. ఆ మాటతో ఒక్కసారిగా సాగర్ కాళ్లమీద పడి, దయచేసి మిమ్మల్ని గుర్తుపట్టలేని నా అజ్ఞానానికి క్షమించండి మాస్టర్.
ఇంకొకసారి ఇలాంటి మిస్టేక్ జరగదు. మీరు వస్తున్నారని ముందస్తు సమాచారం నాకు రాలేదు. లేదంటే మీకు ఘనంగా స్వాగతం చెప్పేవాడిని అని రిక్వెస్ట్ చేశాడు అధీరా. నిజానికి ఇందులో అధీరా తప్పు కూడా లేదు. సాగర్ దగ్గర ఉన్న రింగ్ గుర్తుపట్టి అతన్ని తమ ఐరన్ ఈవిల్ అలయన్స్కి చక్రవర్తి అయిన అలయన్స్ చక్రవర్తిగా భ్రమపడ్డాడు. పైగా ఆ సెక్టార్లో ఉన్న అందరూ అలయన్స్ చక్రవర్తి పేరు వినడం తప్ప ఇప్పటివరకు చూడకపోవడంతో పరిస్థితి సాగర్కి అనుకూలంగా మారింది. అయితే తన మీద అధీరాకి ఉన్న ఉద్దేశం గురించి సాగర్కి కూడా తెలీదు. అక్కడి పరిస్థితి అర్థమైన సాగర్ సిచ్యువేషన్ని తన కంట్రోల్లోకి తీసుకొని, నేను ఎప్పుడైనా సీక్రెట్గా వచ్చి వెళ్తానని నీకు తెలీదా? లేక కొత్తగా వచ్చిన అధికారం కళ్ళు మూసుకుపోయేలాగా చేసిందా అని కఠినంగా మాట్లాడాడు. ఇదేంటి మాస్టర్ ఇలా మాట్లాడుతున్నారు? కొంపతీసి నేను చేస్తున్న పని తెలిసిపోయిందా ఏంటి అని కంగారుగా అనుకుంటూ సాగర్కి కాస్త దూరంలో టేబుల్ మీద ఉన్న బ్లాక్ కలర్ బాక్స్ మీద దృష్టి సారించాడు అధీరా. అతని దృష్టి ఎక్కడుందో గమనించిన సాగర్ వెంటనే ఆ రహస్యం తెలుసుకోవాలని భావించి, చాలా కాలం తర్వాత మాస్టర్ వస్తే కనీస మర్యాద చెయ్యాలని కూడా నీకు తెలీదా? నాకు బాగా ఆకలిగా ఉంది, వెళ్ళి భోజనం ఏర్పాట్లు చూడు అని కొట్టినట్లే చెప్పాడు. ఆ మాటకి ఉలిక్కిపడిన అధీరా చెమటతో నిండిన నుదిటిని కర్చీఫ్తో తుడుచుకుంటూ, నన్ను క్షమించండి మాస్టర్, ఇప్పుడే వెళ్ళి మీకు భోజనం ఏర్పాట్లు చేస్తాను అని హడావిడిగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అధీరా అది దాటిన మరుక్షణం సాగర్ వేగంగా టేబుల్ దగ్గరికి వెళ్ళి బ్లాక్ కలర్ బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న వస్తువులు చూసి ఆశ్చర్యపోయాడు. వాట్? ఈ బుక్ ఇంకా పౌడర్ ప్యాకెట్ గురించి అంతగా టెన్షన్ పడ్డాడా? అసలు ఇందులో అంత రహస్యం ఏముంది అని బుక్ ఓపెన్ చేసిన సాగర్కి దానిమీద పవర్ ట్రైనింగ్ ఆర్ట్ అని రాసి ఉన్న ముత్యాల్లాంటి అక్షరాలు అతన్ని ఆకర్షించాయి. అది చూసి ఆతృతగా ఓపెన్ చేసిన సాగర్ ప్యాకెట్లో ఉన్న పౌడర్ ఒక పవర్ఫుల్ డ్రగ్ అని మొదటి పేజీలో రాసి ఉన్న మ్యాటర్ చదివి ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత పవర్ ట్రైనింగ్ ఆర్ట్ బుక్లో కంటెంట్ ఇంట్రెస్టింగ్గా అనిపించడంతో ప్రశాంతంగా చదవాలని భావించి ఆ బుక్ తన టీషర్ట్ లోపల దాచేశాడు సాగర్. అప్పుడే ఎవరో వస్తున్నారని అనడానికి సంకేతంగా అడుగుల శబ్దం వినిపించడంతో వేగంగా వెళ్ళి చైర్లో కూర్చొని, కేదార్ ఇచ్చిన పిల్ పుణ్యమా అని నా వినికిడి శక్తి బాగా డెవలప్ అయ్యి చాలా దూరంలో వస్తున్న శబ్దాలు కూడా స్పష్టంగా వినిపిస్తున్నాయి. అందుకే సమయానికి అలర్ట్ అవ్వగలుగుతున్నాను అని మనసులోనే అనుకున్నాడు సాగర్. ఇంతలో గదిలోకి వచ్చిన అధీరా, భోజనం ఏర్పాట్లలో ఏమైనా లోపం జరిగితే క్షమించండి మాస్టర్, తక్కువ సమయంలో ఉన్న వాటితో ప్రిపేర్ చెయ్యడం వలన ఎక్కువ ఐటమ్స్ లేవు అని అపాలజీ చెప్పాడు. నో ప్రాబ్లం, కడుపు నిండడానికి ఏదైతేనేమి అని తన ప్లేట్లో వడ్డించిన భోజనం తింటూనే అతని ద్వారా సెక్టార్కి సంబంధించిన విషయాలు తెలుసుకోవడం మొదలుపెట్టాడు సాగర్. ఇద్దరి మధ్య మాటలు సందర్భంలో ఆఫీసర్ జ్యోతి సీక్రెట్ కింగ్డమ్కి సంబంధించిన వ్యక్తి అని, తన మనుషులు చాలా మందిని అరెస్టు చేసి జైల్లో పెట్టిందని, అందులో భాగంగానే ఆమెను కిడ్నాప్ చెయ్యవలసి వచ్చిందని వివరంగా చెప్పాడు అధీరా. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.